ఏంటో తెలుసా? ఈరోజు IT corporate world ప్రపంచం ఎలా అయిపోయిందంటే, యేసు క్రీస్తు ప్రభువారు త్వరగా వస్తున్నాడంటే వాళ్ళు అంటున్నారంట, ప్రభా వస్తే వచ్చావు కానీ వీకెండ్స్లో రా ప్రభు అంటున్నారంట. ఏంటి? ప్రభా వస్తే వచ్చావు కానీ ఎప్పుడు రా? వీకెండ్స్లో రా, నేను ఫ్రీగా ఉంటా. వీకెండ్ లైఫ్ అయిపోయింది. It is not weekend life, it is weekend life. కొంతమందికి అర్థమైంది. It is not weekend life, it is weekend life. WEEKEND, weekend. We should not live a weekend life. Strong, stable, firm. అందుకనే మీ నడుము కట్టుకోండి. మీ మనస్సు అనే నడుము కట్టుకోవటం అంటే సిద్ధపాటు. మీ మనస్సును సిద్ధపరచుకోండి. Gather up all.